నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నియోజకవర్గం పాపిరెడ్డిపల్లి వెళ్ళి అక్కడ హత్యకు గురైనటువంటి కుటుంబాన్ని పరామర్శించారు. కురుబ లింగమయ్య హత్యకు గురయ్యారు. వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఎక్స్పెక్ట్ చేసింది ఆయన ఏం మాట్లాడతారో ప్రజలందరికీ తెలుసు, అదే మాట్లాడారు. కురుబ లింగమయ్య గారిని చంపేశారు, తెలుగుదేశం పార్టీ అతన్ని చంపేసింది, red book రాజ్యాంగం నడుస్తుంది, రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి, మా వాళ్లను చంపేస్తా ఉన్నారు. ఇది ఆయన ఎక్కడ ఎవరు చనిపోయినా పార్టీకి అంటగట్టి రాజకీయం చేసి శవరాజకీయం చేసినటువంటి పరిస్థితి ఉంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన అక్కడికి వెళ్లకుండా ఉండుంటే వార్త, ఆయన రాప్తాడు నియోజకవర్గం వెళ్తానని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం మనం మాట్లాడుకుంటే ఆయన ఒక లేఖ రాశారండి, ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. రాష్ట్రంలో ఆక్వా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి ఒక లేఖ రాసి చేతులు దులిపేసుకున్నాడు అని చెప్పి ఒక ఎక్స్ వేదికగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. కానీ మీకు నిజంగా ఆక్వా రైతుల మీద ప్రేమ ఉంటే ఇక్కడికే రాప్తాడు నియోజకవర్గానికి కాదు మీరు రావాల్సింది, ఆక్వా రైతుల్ని పిలిపించుకొని మీరు మాట్లాడుకొని ఆక్వా రైతులు నష్టపోకుండా ఉండాలంటే వాళ్ళకి ఏం చేయాలి, కేంద్రం ఏం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సహకారం అందించాలి, అమెరికా టారిఫ్ల నుంచి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం ఎలాంటి చర్యలు ఉండాలి. మీరు ప్రజల కోణంలో ప్రజల సమస్యల పట్ల మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ పాయింట్ మీద ఆ రైతులను కలిసి మీరు మాట్లాడేవాళ్ళు. కానీ ఆ విధంగా చేస్తే ఆయనకి పెద్దగా ఉపయోగం ఉంటుందా? ఉండదు. ఆయనకి ఎప్పటికీ రాజకీయం చేయాలి, పార్టీకి మైలేజ్ రావాలి, తనకి మైలేజ్ రావాలి, పార్టీ గడ్డలో ఒక ఉత్సాహం తీసుకురావాలి, ఉద్రేకాలు ఉద్రిక్తతలు ఇట్లా చేస్తే మైలేజ్ వస్తుంది. కాబట్టి ఆయన రాప్తాడు నియోజకవర్గం వచ్చి పాపిరెడ్డిపల్లిలో వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి తెలుగుదేశం పార్టీ మీద, ఈ ప్రభుత్వం మీద Nara Lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ red book అని చెప్పి ఈ విధంగా మాట్లాడి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారు, మీ రాజకీయ ఎదుగుదల ఈ శవరాజకీయాల మీద జరిగిందండి. మీరు మీకు మీరు కావచ్చు, మీరు పార్టీ కావచ్చు, మీదంతా కూడా శవాల మీద మీరు రాజకీయం చేసి ఎదిగారని చెప్తా నేను చాలా స్పష్టంగా. దానికి చాలా స్పష్టమైనటువంటి ఉదాహరణలు కూడా ఉన్నాయి. మొదటిది మీ తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు. మీ తండ్రి రాజశేఖర రెడ్డి గారు మరణాన్ని కూడా మీరు రాజకీయం కోసం వాడుకోలేదా జగన్మోహన్ రెడ్డి గారు? మీ తండ్రి హెలికాప్టర్ ప్రమాదం జరిగి అసలు గంటలు కూడా కాకముందే మీరు సంతకాల సేకరణ చేపట్టారు. నెక్స్ట్ ముఖ్యమంత్రి అయ్యేది నేనే, నా తండ్రి స్థానంలో కూర్చోవాల్సింది నేనే. అరే అందరూ మీ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంటే ఒక మహానేతను కోల్పోయింది రాష్ట్రం, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని చెప్పి మీ కుటుంబ సభ్యులు బోరున విలపిస్తుంటే, మీ పార్టీ నాయకులు తీవ్ర ఆవేదనతో ఉంటే మీకు ఆ బాధ, కన్నీళ్లు, ఆవేదన ఏ కోశానైనా కనిపించిందా? సంతకాల సేకరణ చేసి అధిష్టానానికి పంపించేసి నాకే ఎమ్మెల్యేల మద్దతు ఉంది, నేనే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మీరు ప్రయత్నం చేయలేదా? తండ్రి పోయాడన్న బాధ మీకేమన్నా కనిపిస్తుందా?
అంటే శవరాజకీయం చేసింది, తండ్రి మరణాన్ని కూడా అడ్డం పెట్టుకుని ఆ సమయంలో శవరాజకీయం చేసింది ఎవరు? ఎప్పటికీ రాజకీయ యావ, అధికార దాహం, ఇదే కదా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు చాలా స్పష్టంగా గమనించారు ఆ రోజునే. ఆ తర్వాత ఓదార్పు యాత్ర చేశారు. తన తండ్రి మరణం వల్ల ఎవరైతే చనిపోయారో ఒక్కసారిగా గుండె ఆగిపోయిన కుటుంబాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మీరు పర్యటనలు చేశారు. అది కూడా వాళ్ళ మీద ప్రేమ ఉండి వాళ్ళకేదో మంచి చేద్దామని, సాయం చేద్దామని కాదు. ఆ సాకుతో మీరు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి మీ పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం, వచ్చే ఎన్నికల్లో పార్టీని బలోపేతం చేసి మళ్ళీ అధికారం చేజిక్కించుకోవాలనేటువంటి ఒక తపనతో, ఒక యావతో, అధికార దాహంతో మీరు ఆ పర్యటనలు చేశారని చెప్పి ప్రజలందరూ గ్రహించారు. ఆ తర్వాత తర్వాత ప్రజలకు అర్థమైంది. ఆ తర్వాత మీరు ప్రతిపక్షానికి పరిమితమయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత మీరు ఓదార్పు యాత్ర చేసినా, ఏ యాత్రలు చేసినా ప్రతిపక్షానికి పరిమితం చేశారు. ఎందుకంటే ఈ కొత్త రాష్ట్రానికి ఒక అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం కల్పించారు ప్రజలు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మీ బాబాయ్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు ముందుగా వాస్తవాలు బయటికి రాకూడదని చెప్పి ఆ నెత్తురును కూడా తుడిపించే కార్యక్రమం చేశారు. ఆ తర్వాత ప్రజలందరికీ, బాహ్య ప్రపంచానికి తెలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేయించారు, ఇది నారాసుర రక్త చరిత్ర అని చెప్పి మాట్లాడింది, రాజకీయం చేసింది ఎవరు? మీ బాబాయి చనిపోయిన తర్వాత ఆ హత్యను రాజకీయం చేసి, శవ రాజకీయం చేసి లబ్ధి పొందాలని చూసింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? అనుకున్నది సాధించారు మీరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సానుభూతి వచ్చింది, తండ్రి లేడు, బాబాయిని కూడా చంపేశారని చెప్పి ప్రజలు కూడా ఒక వర్గం నమ్మబట్టే, మీరు శవరాజకీయం ఫలించబట్టే జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలోకి వచ్చారు. అది కూడా ఉపయోగపడింది బాగా. అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు వాస్తవాలు ప్రజలందరికీ తెలుస్తున్నాయి. మీ సొంత చెల్లెళ్ళే షర్మిల గారు, సునీత గారు మీ మీద పోరాటం చేశారు. ఎవరైతే ఈ హత్యకు కారణమైన ఉన్నారో, నిందితులు ఉన్నారో వాళ్ళు మీరు కాపాడుతూ వస్తున్నారు, మీరు కూడా పరోక్షంగా సహకరించారని చెప్పి సొంత చెల్లెళ్ళు మాట్లాడుతున్నారు. ప్రజలకు ఇప్పుడు వాస్తవాలు అర్థమవుతా ఉన్నాయి. అప్పుడు మీరు ఏం చేశారు, ఇప్పుడు వాస్తవాలు ఏంటనేది ప్రజలందరికీ తెలిసింది. ఆ రోజు మీరు చేసింది శవ రాజకీయం. మీ ప్రత్యర్థుల మీద మీరు అధికారంలోకి రావటం కోసం, మీ పార్టీ మైలేజ్ కోసం, మీ మైలేజ్ కోసం ఎంతకైనా దిగజారుతారు, ఎంతకైనా మీరు శవరాజకీయం చేస్తారని చెప్పి ఇప్పుడు ప్రజలకు వాస్తవాలు అర్థమైపోయినాయి. తర్వాత మీ పాలన చూశారు, ప్రజలు వాస్తవాలు గ్రహించబట్టే మీకు పదకొండు స్థానాలకు పరిమితం చేశారు మొన్న జరిగిన ఎన్నికల్లో. అద్భుతంగా నూట అరవై నాలుగు స్థానాలు కూటమికి కట్టబెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇన్ని స్థానాలకు పడిపోయిన తర్వాత మళ్ళీ మనం లేవటం ఎట్లా? మళ్ళీ మనం శవరాజకీయాలు చేస్తేనే, ప్రభుత్వం మీద ఇట్లా శవరాజకీయాలతో మనం దుష్ప్రచారం చేస్తేనే మళ్ళీ మనకి మైలేజీ వస్తుంది. కాబట్టి ఈ విధమైనటువంటి రాజకీయాలు మనం చేయాలని చెప్పి మీరు కంకణం కట్టుకుని ఎక్కడ ఎవరు చనిపోయినా దానికి రాజకీయానికి ముడిపెట్టి ఇది red book వల్లే జరుగుతుంది, red book వల్లే చంపేస్తున్నారు, లోకేష్ గారు రెడ్ బుక్ తీవ్రంగా ప్రయోగించడం వల్లే ఈ హత్యలన్నీ జరుగుతున్నాయి, మా పార్టీ కార్యకర్తలను చంపేస్తున్నారని చెప్పి మళ్ళీ మీరు శవరాజకీయం మొదలుపెట్టారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు మొదటగా చేసిన శవరాజకీయం ఏంటంటే, వినుకొండలో ఇద్దరు మైనార్టీ సోదరులు వ్యక్తిగత కక్షలతో ఒక సోదరుడు హత్యకు గురైతే దాన్ని కూడా మీరు శవరాజకీయం కోసం వాడుకోలేదా జగన్మోహన్ రెడ్డి గారు? వినుకొండలో రషీద్ అనే మైనార్టీ సోదరుని మరొక మైనార్టీ సోదరుడు జిలాని హత్య చేశాడండి. వాస్తవాలు ఏంటి ఒక్క నిమిషం దీని గురించి మనం మాట్లాడుకోవాలి. ఆ ఇద్దరు మైనార్టీ సోదరులు కూడా గతంలో ఒకే పార్టీలో ఉన్నారు, మీ పార్టీలోనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, జిలాని రషీదు. వాళ్ళు వ్యక్తిగత కక్షలు పెంచుకున్నారు. గతంలో కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకుంటూ ఉన్నారు. ఆధిపత్యం ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధిపత్యం చలాయించడం కోసం ఒకళ్ళింటికి వెళ్ళి ఒకళ్ళు దాడి చేసుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ వ్యక్తిగత కక్షలతోనే జిలానీ అనే వ్యక్తి రషీదును చంపేస్తే ఇది తెలుగుదేశం పార్టీ జయించింది, Nara Lokesh గారు red book వల్లే ఈ మైనార్టీ సోదరుడు చనిపోయాడని చెప్పి మీరు ఒక రోడ్ షో చేసుకుంటూ కాన్వాయ్ వేసుకుని వినుకొండకు వచ్చి షో చేసి అక్కడ రాజకీయం చేయలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది ప్రజలందరూ చూశారు. red book ప్రతిదానికి red book red book అని మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా లోకేష్ గారు వినుకొండకు వచ్చి జిలానీ చేతిలో కత్తిపెట్టి నువ్వు చంపు అని చెప్పారా? ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే మీరు రాజకీయంగా ఎదగటం కోసం మళ్ళీ మీరు శవాలనే వాడుకుంటున్నారా లేదా? దీనికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు కురుబ లింగయ్య, ఇది కూడా వ్యక్తిగత కక్షలతోనే జరిగింది. రాప్తాడు నియోజకవర్గంలో కురుబ లింగమయ్య కుటుంబానికి ఎవరైతే ఈ దాడి చేశారో అతనికి మధ్య వ్యక్తిగత కక్షలు ఉన్నాయి. రాప్తాడు నియోజకవర్గంలో పాపిరెడ్డిపల్లిలో ఆ నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్తారు. ఈ కక్షలతోనే ఇది జరిగితే దీన్ని మళ్ళీ రాజకీయం చేసేసి తెలుగుదేశం పార్టీకి అండగట్టేసి, ఇప్పుడు మీరు మొదటిసారి వినుకొండలో మీరు పర్యటన చేసి శవరాజకీయం చేసిన తర్వాత మీరు ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతిని కలిసి ఢిల్లీలో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టండి, హింసా రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పి నేషనల్ పార్టీలు కూడా పిలిచారు మీరు ఆ రోజు మీటింగ్కి. ఎవరన్నా వచ్చి సపోర్ట్ చేసిన పరిస్థితి ఉందా? రాష్ట్రపతిని కలిసి ఈ విధంగా మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు బాగలేవని చెప్తే ఎవరైనా నమ్మిన పరిస్థితి ఉందా? ఈ రాజకీయాలు ఇప్పటికైనా మీరు మానుకుంటే మంచిది జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఇదే విధంగా శవరాజకీయాలు చేస్తాను, రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసం వాస్తవాలు ప్రజలు ఎవరూ తెలుసుకోలేరు, నేను దీన్ని రాజకీయం చేసి ఈ రాజకీయాల్లో నేను చలికాచుకుంటాను, నా ఎదుగుదలకు ఉపయోగించుకుంటాను అంటే ఇవన్నీ ప్రజలందరూ చూశారండి. మీ తండ్రి మరణం దగ్గర నుంచి, బాబాయ్ మరణం దగ్గర నుంచి, ఈ మైనార్టీ సోదరుడు చనిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు, ఇక భవిష్యత్తులో కూడా ఏది జరిగినా సరే పార్టీలకి అంటగట్టేసి తెలుగుదేశం చేయించింది, జనసేన చేయించిందని రాజకీయ ప్రత్యర్థుల మీద బురదజల్లే కార్యక్రమం యథావిధిగా కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ప్రజలు ఎవరూ నమ్మటానికి సిద్ధంగా లేరు. ప్రజలు ఒకటే చూస్తున్నారు, కూటమి ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుస్తుంది, రాష్ట్రానికి ఏ విధంగా మంచి జరుగుతుంది, పరిశ్రమలు వస్తున్నాయి లేదా, యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి లేదా, రైతులు బాగున్నారా లేదా, పాలనను చూస్తున్నారు. రాజకీయాలు అందరూ కూడా పక్కన పెట్టేశారండి. రాజకీయం మీరు చేస్తారు, మీకు అవసరం.
పదకొండు స్థానాల నుంచి మళ్ళీ వంద స్థానాలకు ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఈ ఆలోచనతో మీరున్నారు. దానికోసం ఏం చేయడానికైనా సిద్ధమే మీరు. కాబట్టి డెఫినెట్గా ప్రజలు వాస్తవాలు గ్రహిస్తున్నారు. కాబట్టి మీ రాజకీయాలు అన్నీ కూడా ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఫ్రెండ్స్, మీరేమంటారు? ఈ ఉదాహరణలన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా ఉన్నారా? కేవలం రాజకీయం కోసమే ఈ విధంగా పర్యటనలు చేసి మాట్లాడుతున్నారా? మీరేమనుకుంటున్నారో డెఫినెట్గా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you very much.